హాయ్ అండి, welcome back to my channel rotiruchulu. ఇవాళ వీడియోలో, మొన్నటి వీడియోలోనేమో వంటలు చేసా బర్త్డే రోజు. ఈరోజు ఏంటంటే కేక్ కటింగ్ అనమాట. కేక్ కటింగ్ వీడియోలో చూడండి, ఆ డ్రెస్ అయితే కుట్టించాము బయట, మా వదిన కుట్టింది సింపుల్గా. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ప్రగతి, సిరి, చిన్ని, కౌశిక్, చేతను, దేశిక, అలేఖ్య, ఇంత మటుకే. ఇంకా మేము మాత్రమే, ఎవ్వరు లేరు. ఇంకంటే పెద్ద పిల్లలు అయిపోయారు, ఇంకేముంది, అది సింపుల్గా ఇంట్లో కొంతమందికి అంత మటుకే ఉంది కూడా వీళ్ళే పిల్లలు ఇంటి దగ్గర. ఇంక వీళ్ళు ఇంతవరకు చేసుకున్నాం. ఒక కేక్ ఏమో చాక్లెట్ కేక్ ఏమో నేను తెప్పించాను, ఒకటేమో మళ్ళీ చేతను తీసుకొచ్చాడు స్కూల్ నుంచి వస్తా వాళ్ళ మమ్మీ దేశిక వాళ్ళ చేతను వస్తూ వస్తూ తీసుకొచ్చారనమాట. ముందు నేను కేకు ఒక ఆర్డర్ ఇచ్చాక మళ్ళీ తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళు చేశారంట, అందుకని చెప్పి ఇంకా ఒప్పుకోలేదు అనమాట. సరేలే అని ఇంక రెండు కట్ చేసామన్నమాట, చేసింది. ఇంక ఇలా జరిగింది సింపుల్గా. ఇంకా అంత ఇక్కడ ఉన్న వాళ్ళకి వరకు భోజనాలు చేసుకున్నాం, కేక్ కట్ చేసి అలా చేసామన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు సబ్స్క్రైబ్స్ లేరు, సబ్స్క్రైబ్స్ కూడా ఏమంటే రిటర్న్ కొట్టేస్తున్నారు అనమాట. ఒక 10 సబ్స్క్రైబర్స్ దాకా వెళ్ళిపోయినాయి అలా. కానీ సబ్స్క్రైబర్స్ లేరు. మొన్న ఛానల్ పెట్టిన వాళ్ళకి ఓ ఎన్నెన్నో వ్యూస్ ఉన్నాయి, నాకు మాత్రం వ్యూస్ లేవు. అద్దం మా కౌశిక్ లైట్లు ఆఫ్ చేసి అప్పుడే కేక్ కట్ చేస్తున్నారనమాట. అందరు కెమెరామ్యాన్లు, మొత్తం అందరికి సెల్లులు ఉన్నాయి, అందరు కెమెరామ్యాన్లు అనమాట. అలా సింపుల్గా ఇంత పట్టుకున్నారు ఇంటి దగ్గర. లేదంటే అందరు కాలేజీలకి ఆఫీసులకి వెళ్తే ఎవ్వరు ఉండరు. ఇంకా చేతను, చిన్ని, దేశిక మాత్రమే ఉంటారనమాట. ఇంకా సిరి కూడా ఆ రోజే ఊరి నుంచి వచ్చింది. వస్తే ఇంక సిరి కూడా ఉంది. ఇటు వచ్చేసి మా కౌశిక్ ఇంక ఇక్కడే కాబట్టి మా కౌశిక్ మా చిన్ని వస్తారు ఎప్పుడు. ఇలా జరిగిందనమాట సింపుల్గా. వాడైతే ఇంకా చేతనైతే సెర్రీస్ తినేదాకా కేక్ ఎప్పుడు కట్ చేయాలి, కేక్ ఎప్పుడు కట్ చేయాలని గోల చేస్తున్నాడు అనమాట. ఇంక వాడికే ఫస్ట్ తీసుకొని పెట్టాడనమాట. తర్వాత మేము వెళ్ళాం, తర్వాత లేఖ్య, అలా అందరం కేక్ పెట్టాము. సింపుల్గా అలా జరిగిపోయింది అనమాట. డ్రెస్సులు అయితే ఇదొక డ్రెస్సు, ఇంకో డ్రెస్ కూడా ఉంది కానీ వేసుకుంది. నేను ఇంక అప్పుడు భోజనాలు వడ్డిస్తూ అందరికి పెడుతూ ఇంక నేను తీయలేదన్నమాట. ఇంకోటి కూడా వేసుకుంది పింక్ కలరు.
మేము కేక్ పెడుతున్నాం. మేమేం రెడీ కాలేదు, ఏముందిలే రోజు ఇంట్లోనే కదా అని కేకు పెట్టించామన్నమాట. అది అంటే పోయిన సంవత్సరం కూడా చేయలేదు, కాలేజ్ అప్పుడు ఆమె ఆఫీస్లో ఉంది, ఇప్పుడు ఇంటి దగ్గర ఉందని. ఇంకా ఎప్పుడైనా కొంతమందిని పిలుచుకొని ఏదో స్పెషల్ చేస్తాము. ప్రతిసారి ఇంటి దగ్గర ఉంటే మాత్రం ఒక 10-15 మందికి స్పెషల్ చేసుకుంటాం అన్నమాట. నార్మల్గా శనివారం వస్తే నార్మల్ చేస్తాం, మామూలు రోజుల్లోనైతే మాత్రం చికెను అవి చేస్తానన్నమాట. ఫ్రెండ్స్ని పిలుచుకుంటాం. వాళ్ళ ఫ్యామిలీ, చేతన్ వాళ్ళ మమ్మీ, దేశికమ్మ, చేతన్ బాబు, ముగ్గురు వాళ్ళు. ఇంకా తర్వాత మళ్ళీ ప్రగతి వెళ్ళింది, తర్వాత సిరి, తర్వాత చిన్ను, కౌశిక్, ఇలా అన్నమాట. వాడు నాకు కావాలి అని గోల చేస్తుంటే ఇంకా కప్పులు తెచ్చాను అనమాట, తింటారులే అని. వాళ్ళ అమ్మ ఏం వద్దనేసరికి వాడు అలిగి పక్కన కూర్చున్నాడు. అది మా కౌశిక్ పెడుతున్నాడు కేక్. ఈ డ్రెస్ మీకు నచ్చిందో నచ్చలేదు, ఎన్నో మీటర్లు పట్టింది. నెట్ అయితే నెట్ దగ్గర దగ్గర 15 మీటర్లు ఏమో పట్టింది. నేను కుచ్చుకే పెట్టాను అనమాట 5 మీటర్లు. నేను స్పెషల్గా గౌను, ఏయ్ ఒక్క పిల్లి వచ్చింది, నేను స్పెషల్గా గౌన్ మాత్రమే వీడియో తీశాను. తగిలిచ్చున్నప్పుడు ప్రగతి వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. మా ఇంటి దగ్గరే ఇద్దరు పక్క పక్కన ఎప్పుడు చూసి ఉంటారు కదా. ప్రగతి కూడా ఈ మధ్య ఇక్కడే ఉంది కాబట్టి ఉంది, అదే అన్నమాట. ప్రగతి కేకు పెడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నాకేం పెద్ద ఇంట్రెస్ట్ కూడా లేదు వీడియోస్ పెట్టాలి అని, కాకపోతే కొన్ని గుర్తుల కోసం ఉంటాయిలని ఇంకా ఉంది కదా ఛానల్ అని ఎప్పుడన్నా ఒక వీడియో పెడుతున్నాను అనమాట. ఏమంటే వ్యూస్ రావట్లేదు కాబట్టి ఇంకేం పెడదాం. మా పాపకు కూడా ఛానల్ ఉంది, మనోజ్ఞ రెడ్డి ఛానల్. మా పాపది ఏంటంటే డ్యాన్స్లు, ఏమన్నా డ్రెస్సులు అలా మనోజ్ఞ రెడ్డి ఛానల్ కొట్టండి, దాంట్లో అదే వస్తుంది అనమాట. మనోజ్ఞ రెడ్డి ఛానల్ అంటే వచ్చేసింది. చూడండి, లైక్ చేయండి. మా పాప ఛానల్ కూడా ఇంకొక 100 సబ్స్క్రైబర్స్ కూడా బాగానే ఉన్నారు, ఇంకా కొంత రావాలి, వస్తే మానిటైజేషన్ అయిద్ది అనమాట. అమ్మాయి ఏంటంటే డ్యాన్స్లు, డ్రెస్సులు అలా షార్ట్లు కొన్ని రెడీ అయ్యేది ఏవో పెట్టిద్ది కొన్ని కొన్ని అప్పుడప్పుడు కుదిరినప్పుడు, ఆఫీస్ లేనప్పుడు అలా. చూడండి ఛానల్, మా పాప ఛానల్ కూడా. నేను మా పాపదైనా క్లిక్ అయిద్దిలే అనుకుంటున్నాను.